గుంటూరు మిర్చి ఘాట్లానే మీ వ్యాఖ్యలు కూడా చాలా ఘాటుగా ఉంటాయని చెప్తూ ఉంటారు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు మీరు చేసిన మీరు వ్యాఖ్యలు, పావలకు కూడా పనిచేయని పవన్ కళ్యాణ్ గారు అంటూ ఏం చెప్తారు ఆ వ్యాఖ్యల గురించి?
ఒకటే అండి, ఇప్పుడు ఎవరినైనా కంపేర్ చేయాలి. ఇప్పుడు ఇంత ముందు వరకు కూడా నేను అధికార ప్రతినిధి అవ్వడానికి ముందు కూడా పవన్ కళ్యాణ్ కానివ్వండి, జీవీఎల్ కానివ్వండి, కేసీఆర్, మన మోడీ గారు, నేను యాజ్ అ కామన్ ఉమెన్ లాగా ఏదైతే సమస్య ఉందో వాళ్ళందరికీ కూడా నేను నా ఫేస్బుక్ లైవ్లు ఇచ్చుకుంటూ నేను మాట్లాడుకుంటూ నా నాకు ఆ స్వేచ్ఛ ఉంది కదా, నేను వ్యక్తపరుస్తూనే వచ్చాను. కానీ అధికార ప్రతినిధి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి సందర్భం వచ్చినప్పుడు ఆయన ఒక ఇంకొక వ్యక్తితో కంపేర్ చేశారు. ఇంకొక వ్యక్తితో కంపేర్ చేయడం అని అంటే ఆ పర్టికులర్ మీరు పావాలన్న దాని గురించి లోకేష్ గారిని పంచాయతీ సర్పంచ్ అయిన అవ్వని వ్యక్తికి పంచాయతీ మినిస్టర్ ఎలా చేశారు అని కంపేర్ ఆయనే స్టార్ట్ చేశారు. Then ఆబ్వియస్గా ఆయన కంపారిజన్ స్టార్ట్ చేసినప్పుడు నేను కంపేర్ చేయాలి కదా. సో అక్కడ ఆయనకి ఆయనకు అర్థమయ్యే భాషలో ఆ జనాలందరికీ ఈజీగా, ఎందుకంటే డిమానిటైజేషన్ వేవ్ నడుస్తున్న ఈ సందర్భంలో జనాలందరికీ అర్థమయ్యే ఈజీ భాషను ఎందుకు ఉపయోగించాను అని అంటే, ఇద్దరు వ్యక్తుల్ని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని తీసుకుందాం. నాకు ఇద్దరు మిత్రులు కాదు, ఇద్దరు శత్రువులు కాదు. ఇన్ that case నాకు రాజకీయంగా నేను ఏమంటే రాజకీయ శత్రువులు కూడా మిత్రులు అంటూ ఎవరు ఉండరు, వ్యక్తిగతంగా అంతకంటే లేరు, ఉండరు కూడా, నాకు అనవసరం అది. ఎవరు ఏమనుకుంటున్నారో, ఎవరు పర్సనల్గా ఇప్పటి వరకు కూడా పర్సనల్ లైఫ్లో అది రాజకీయం కానివ్వండి, సినిమా వాళ్ళు కానివ్వండి, నాకు అనవసరం, నాకు ఆ హక్కు కూడా లేదు. కానీ కంపారిటివ్గా చేయాల్సి వచ్చినప్పుడు లోకేష్ గారికి ఉన్న చదువేంటి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చదువేంటి? ఇప్పుడు నేను మీరు ఉన్నారు, మీరు నన్ను వేరే అంటే నన్ను ఒక క్వశ్చన్ చేస్తున్నారు, ఏది నీకు ఇది ఉందా, నీకు ఎందుకు అధికార ప్రతినిధి ఇచ్చారనే క్వశ్చన్ మీరు నన్ను వేశారని అనుకోండి మామూలుగా, అప్పుడు నేనేమంటాను, నన్ను అడగడానికి నీకున్న అర్హత ఏంటి అని అంటాను. It's a very simple question. నా గురించి నేను చెప్తాను, నాకున్న అర్హత ఏంటో నేను చెప్తూనే నీకున్న అర్హత ఏంటని నేను అడుగుతాను ఆబ్వియస్గా. ఇక్కడ నేను చేసింది కూడా అదే. నేను ఎందుకు పోల్చానంటే పంచాయతీ సర్పంచ్ లాగా ఎన్నుకో అంటే ఎలక్ట్ కూడా అవ్వని వ్యక్తి మినిస్టర్ అవ్వచ్చా అని చెప్పని అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అర్హత ఏమిటి? లోకేష్ గారితో ఆయన కంపేర్ చేసినప్పుడు మనము, ఈయన వేరే దేశాలు యూనివర్సిటీలో చదువుకుని వచ్చిన వ్యక్తి, వరల్డ్ బ్యాంక్లో చేసుకొచ్చింది, పరిపాలన అనుభవం కూడా చెప్తున్నాను ప్రజలకు సంబంధించి.
అంటే చదువు విషయాన్ని పక్కన పెడితే చదువు విషయాన్ని పక్కన పెడితే రాజకీయంగా లోకేష్ గారికి ఉన్నంత అనుభవం ఏముంది?
రాజకీయంగా మరి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అనుభవం ఏముంది?
ఎస్, అదే ఇప్పుడు
అలాంటప్పుడు ఆయన కానిస్టేబుల్ కొడుకుని నన్ను ముఖ్యమంత్రిని కానివ్వరా, లేదంటే పోస్ట్ మ్యాన్ మనవాడిని ముఖ్యమంత్రిని కానివ్వరా, ఆయన అక్కడికి ఏదో మేము ఆపినట్టుగా లేకపోతే మీరేదో వద్దన్నట్టుగా కానివ్వరా కానివ్వరా అని చెప్పిన దానికి మీరు నాయకుడు అవ్వాలనుకున్నారు, మిమ్మల్ని ఎవరు ఆపలేదే. తెలుగుదేశం ఆపిందా, జన్ వైసీపీ ఆపిందా, బీజేపీ ఆపిందా? ఆపలేదు. మీరు ప్రజా సమస్యల పైన పోరాడుతున్నారు, పోరాడండి. మరి మధ్యలో ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న లోకేష్ గారిని అనడానికి ఆయనకున్న అర్హత ఏంటి? ఒక యూనివర్సిటీ, ఫారిన్ యూనివర్సిటీ నుంచి చదువుకుని వచ్చారు, వరల్డ్ బ్యాంక్లో ప్రజా సమస్యలు అంటే ప్రజలకు సంబంధించిన ప్రాజెక్టులు చేసి వచ్చారు. అలాగనే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ దాంట్లో ఆయనకి ఇవ్వడానికి ముందు తెలుగుదేశం కార్య పార్టీ కార్యకర్తల సంక్షేమానికి ఆయన ఎంతో తోడ్పాటు పడ్డారు. ప్రజలు వాళ్ళ నాన్నకి ఎన్నో విధాలుగా ఇదివరకు కూడా హెల్ప్ చేస్తూ వచ్చారు. ఆయన రాజకీయ బ్యాక్గ్రౌండ్, ఆయన రాజకీయాల్లో లేకపోయినా రాజకీయ బ్యాక్గ్రౌండ్ నుంచే. మరి ఆ విధంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ అనుభవం కానీ వారి అన్నగారికి కానీ ఏముంది? నాలుగు ఆయనకి చిరంజీవి గారే వాళ్ళు అప్పుడే కదా పాలిటిక్స్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత అయినా కూడా మరి ఆయనకున్నదేంటి, యువరాజ్యం అని చెప్పని పెట్టేసి తర్వాత ప్రజారాజ్యం పెట్టి యువరాజ్యాన్ని పెట్టి రెండు మర్జ్ చేసుకొని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత చాలా ఏళ్ళు దూరంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు వచ్చి ప్రశ్నిస్తున్నారు, ప్రశ్నించండి మంచిదే, కాదనట్లేదు, వద్దనము, ఎవరైనా ప్రశ్నించవచ్చు. కానీ ఆ కంపారిజన్ చేసినప్పుడు మేము చేస్తాంగా. మరి మీకే కానిస్టేబుల్ కొడుకే మీరు నేను ముఖ్యమంత్రిని అవ్వచ్చు అని కోరుకున్నప్పుడు ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న వ్యక్తి ఒక మినిస్టర్ అవ్వకూడదా? ఎందుకు ఆ మాట అన్నారు మరి? అంతే. మీరు కంపారిజన్ స్టార్ట్ చేసినప్పుడు మేము మేమేం తప్పనట్లేదు. పోనీ లోకేష్ని మించి నాకున్నాయని పవన్ కళ్యాణ్ గారిని చెప్పమనండి, నాకు తెలియదు అంటే నేను నేర్చుకుంటాను. నాకైతే తెలియదు నిజంగా, నాకు తెలిసింది నేను చెప్పాను లోకేష్ గారి గురించి. పవన్ కళ్యాణ్ గారి గురించి నాకు తెలియని విషయాలు ఎక్కువ, నాకు ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను కూడా ముఖ్యమంత్రిని అవ్వాలనుకుంటున్నాను అని ఆయన అంటున్నారు కదా, ఆయన్ని వచ్చి చెప్పమనండి, నేను మీరు అందరూ నేర్చుకుందాం. మరి
అంటే ముఖ్యమంత్రి కావడానికి క్వాలిఫికేషన్స్ అవసరం లేదు, దేశ ప్రజలకు సేవ చేయాలనే తపన ఆలోచన ఉంటే సరిపోతుందని వాళ్ళు అంటున్నారు.
మరి మినిస్టర్ అవ్వాలంటే కూడా మరి లోకేష్ గారు కూడా అదే తపన ఉండొచ్చు కదా. ఇంకా అలాంటప్పుడు వేర్ is the question? ఆయన ఎందుకు ఆ మాట అన్నారు, పంచాయతీ సర్పంచ్ అయినా గాంధీ మినిస్టర్ని ఎందుకు చేశారని?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.